ప్రియమైన విద్యార్థులారా, మీకు శుభాశిస్సులు, ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. గత వీడియోలో మనం ప్రకృతి సందేశం పార్ట్ 1 వీడియోను చూడడం జరిగింది. మరి తర్వాత మిగిలినటువంటి చరణాలను నాలుగవ చరణం నుంచి ఈ యొక్క ప్రకృతి సందేశంలో కవి రచయిత ఏం చెప్తున్నాడో గమనించండి. గత మొదటి వీడియోలో మనం చూసినటువంటి మొదటి గేయంలోని చరణాలు ఇవి. దాటి యొక్క భావాన్ని, పర్వత స్థానంలో ఉన్నటువంటి సరస్సుల్లో తామర మొగ్గలు అప్పుడప్పుడే విచ్చుకుంటున్నాయి, కొండ కోణంలో పువ్వులు అందంగా విరబూసాయి, వాటిపై తుమ్మెదలు సంతోషంగా వాలుతున్నాయి. ఇలా మనం దాని గురించి అంతా కూడా చెప్పడం జరిగింది. తర్వాత రెండవ గేయాన్ని కూడా మనం చక్కగా వినిపించాం. ఆవేశ గమనంలో ఆలింగనం చేసి అనేటువంటిది ఆ యొక్క చిత్రాల ద్వారా కూడా మనం ఆ వీడియోలో చూపించడం జరిగింది. మూడవ గేయం కూడా చరణాన్ని కూడా గగనకాంతకు వింతకాంత అనేటువంటి దాన్ని కూడా చిత్రాల రూపంలో దాని యొక్క భావాన్ని అంతా కూడా వివరించడం జరిగింది. ఇక నాలుగవ గేయ చరణాన్ని గమనించండి. జరటారుణాచవుల కరిగిపోసెడివేళ పురివిప్పి నాట్యముల్ పొహలించెడి నెమ్మి పైనుండి మలకలై పారు సెలకన్నెలకు ఆటపాటలు నేర్పు అలసమౌ తెమ్మెరలు సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చెను. సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చెను. ఇక్కడ చరణాల్లో మీరు గమనించినట్లయితే నెమ్మి అంటే నెమలి అని అర్థం వస్తుంది, మలకలు అంటే వంకర్లు, తర్వాత తెమ్మెరలు అంటే గాలులు. దీని యొక్క భావాన్ని కూడా చిత్రాల రూపంలో మనం గమనిద్దాం. జరటారు నాట్యములు కరిగిపోసెడి వేళ పురివిప్పి నాట్యములు పొహలించడి నెమ్మి అన్నాడు. నెమ్మి అంటే నెమలి అని చెప్పాం. సంధ్యా సమయంలో అంటే ఎర్రని అరుణకాంతి అంటారు అక్కడ. జరటారు అరుణము అంటే ఎర్రనైనటువంటి కాంతి. జరటారుణాచవులు అంటే సంధ్యా సమయంలో మనకు ఎర్రనైనటువంటి ఆకాశంలో కాంతి కనిపిస్తుంటుంది. ఆ సమయంలో నెమళ్ళు పురివిప్పి నాట్యం ఆడుతున్నాయి. ఆ యొక్క ఆకాశంలో చూసినటువంటి ఎర్రనైనటువంటి కాంతిని చూసినటువంటి ఆ యొక్క దృశ్యాన్ని కూడా మీరు గమనించండి. పురివిప్పినటువంటి ఆ యొక్క నెమ్మి అంటే నెమలి సాయంకాల సంధ్యా సమయంలో పురివిప్పి తమ కోసమే ఆ కాంతి ప్రసరిస్తున్నట్లుగా పురివిప్పి నాట్యమాడుతుందన్నాడు. పైనుండి మలకలై పారు పాటలు నేర్పు అలసమౌ తెమ్మెరలు సమయ దీక్షలు నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చను. ఆ యొక్క కొండ కోణంలో ఆ యొక్క సెలేటి కన్యలకు ఆడుతూ పాడుతూ అవన్నీ కూడా ఆ సెలేటి ప్రవాహాలైనటువంటివి దూకుతూ తమ కోసమే ఈ యొక్క సెలయేర్లు ఉన్నాయి అన్నట్లుగా అక్కడ చెప్తున్నాడు. తర్వాత ఐదవ చరణ గేయాన్ని కూడా గమనించండి. కష్టపడి నష్టపడి కలిసి కట్టుగా నడిచి తిండి గింజల తెచ్చి తీరు చీమలబారు, పువ్వు పువ్వున వ్రాలి పూదేనలందెచ్చి పొరుగువారికి పంచిపోవు తేనీగలు. ఈ క్రమశిక్షల నిచ్చెను దీక్షతో కలిసి నడువగా చెప్పెను. ఇక్కడ చీమలు అదేవిధంగా తేనెటీగల గురించి గేయంలో చెప్తున్నాడు. చీమలకు సంబంధించి నేను రాసుకున్నటువంటి ఒక శతక పద్యంలోని ఒక పద్యాన్ని ఇక్కడ ఇస్తున్నాను. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే నేను రాసుకున్నటువంటి చిన్న పద్యము. చిన్న జీవి అయిన చీమ ఆదర్శము, కష్టపడగ నదియే ఇష్టపడును, శ్రమయే ఆయుధంబు సర్వజీవులకును, నాయుడన్న మాట నయముగాదే. ఆటవెల్లి పద్యంలో ఒక శతక పద్యాలు రాస్తున్నాను. అందులో ఉన్నటువంటి ఒక పద్యం ఇది. మరి ఇంకా నేరుగా మనం పాఠంలోకి వెళ్దాం. కష్టపడి నష్టపడి ఆ యొక్క చీమలు అనేటువంటివి ఏ విధంగా తమ సంపాదన అనేది కూడబెట్టుకుంటాయి, ఆ విధంగా వాటి యొక్క క్రమశిక్షణ చూస్తే మనకు చాలా ముచ్చట కలుపుతుంది. అవన్నీ కూడా ఎంతో క్రమశిక్షణతో ఒద్దికగా అంత చిన్న ప్రాణి అయినప్పటికీ కూడా ఎంతో కష్టపడుతుందని చెప్పేసి మనకు కవి ఇక్కడ చెప్తున్నాడు. మానవులంతా కూడా అదేవిధంగా ఒక క్రమశిక్షణలో చీమను చూసి ఆదర్శాన్ని తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. పువ్వు పువ్వున వ్రాలి పూదేనలందెచ్చి పొరుగు వారికి పంచిపోవు తేనీగలు. ఈ యొక్క తేనెటీగలు పువ్వు పువ్వున వ్రాలి అందులో ఉన్నటువంటి మకరందాన్ని తీసుకొచ్చి అవి ఇతరులకు పంచిపెడుతున్నాయి. అలా ఈ యొక్క తేనెటీగలు కావచ్చు, చీమలు కావచ్చు, క్రమశిక్షణను అందరితో కలిసిమెలిసిగా ఉంటూ పరోపకార బుద్ధిని కలిగి ఉండాలని చెప్తున్నాయని ఇక్కడ కవి మనకు చెప్తున్నాడు. తర్వాత చూడండి, ఆ తేనెటీగలు పువ్వుల నుంచి ఏ విధంగా మకరందాన్ని సేకరిస్తూ పొరుగు వారికి ఎలా ఇస్తున్నాయి అనేది కూడా మనం ఇక్కడ దృశ్యం ద్వారా చూడొచ్చు. తేనెటీగలు ఆ పువ్వుల్లో ఉన్నటువంటి మకరందాన్ని దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. తేనెటీగలు ప్రతి పువ్వు మీద వాలి తేనెల్లో ఉన్నటువంటి ఆ మకరందాన్ని సేకరించి కూడబెట్టి ఇతరులకు పంచుతాయి. ఇవి మనకు మానవులకు ఏం చెప్తున్నాయంట? క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం, కలిసి నడవాలని చెప్తున్నాయి. ఉన్నదానిలో ఇతరులకు పంచాలనేటువంటి గుణాన్ని నేర్పుతాయి. మానవాళికి గుణాలను కలిగి ఉండాలనే సందేశాన్ని మనకు తెలియజేస్తున్నాయి. తర్వాత పద్యం గమనించండి చరణాన్ని. కొండ నెత్తాలలో కోన లోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి, ఒకే ఒక పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి, కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై, కదిలిపోయెను కవితలై, మానవుల గతికి చక్కని బాటలై. నెత్తావి అంటే ఇక్కడ సువాసన అనే అర్థం వస్తుంది. కావి అంటే ఎరుపు రంగు కలిగినటువంటిది, బాటలు అంటే దారులు. మరి యొక్క భావాన్ని కూడా మనం ఈ దృశ్యం ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కొండ నెత్తాలలో కోన లోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. కొండ నెత్తాల్లో అంటే ఆ యొక్క కొమ్మ ఒకే కొమ్మలో పుట్టి ఒకే రెమ్మలో విడిగినటువంటి ఆ యొక్క వెలుతురు కాంతి అనేటువంటి చూడండి, మనుషులకు మానవులకు ఒక చక్కటి మార్గాన్ని ఇస్తున్నాయని చెప్తున్నాడు. కొండ నెత్తాల్లో సువాసనలు వెదులుతూ దారి వెంబడి పరిమళాలను వెదులుతున్నటువంటి ఆ యొక్క పుష్పాల యొక్క తావిని గురించి ఇక్కడ మనకు చెప్తున్నాడు. ఆ అడవులు ఎత్తైన కొండలపైన లోతైన లోయల్లోన పుట్టి వేగంగా పెరిగి విస్తరించాయి. ఆ పువ్వులు ఒకే కొమ్మలో పుట్టి ఒకే రెమ్మలో వేరువేరు పెరిగినా సరే ఒకే అందాన్ని ఒకే పరిమళాన్ని ఇస్తున్నాయి. ఇవి ఒక కవితకు వర్ణనల రూపము అయినాయి. అభివృద్ధికి చక్కని బాటలుగా మనకు వేస్తూ మానవులందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నాయి. ఆ కొండల్లో కోనల్లో పుష్పించేటువంటి ఆ యొక్క పువ్వులు, తీగలు ఇవన్నీ కూడా. అలాగే వీటిలాగే మనం కూడా సమాజాభివృద్ధికి ఉండండి, మనుషులంతా మానవులందరికీ ఆదర్శంగా నిలుస్తూ మాలాగే సమాజాభివృద్ధికి మీరు కూడా కృషి చేయండి అని సందేశాన్ని ఇస్తున్నాయి. తర్వాత గేమ్లో ఏం చెప్తున్నారు చూడండి. సర్వులకు అనురాగ సారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి, కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు, సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు, సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. ఇక్కడ కులాలు మతాలు అనేటువంటివి అన్ని యొక్క సారాంశం ఒకటే. ఇక్కడ చూడండి, మనకు అన్ని రకాలైనటువంటి కుల మతాల సంబంధించినటువంటి ఆ యొక్క గుర్తులు, పుస్తకాలు, ఆ సింబల్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా మానవులందరికీ కూడా ప్రేమను పంచాలని చెప్తాయి అన్నమాట. అది బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, జైనుల గ్రంథం కావచ్చు, ఏదైనా సరే ప్రజలందరికీ ఒకే ప్రేమను ఒకే మంచిని పంచడానికే మతాలన్నీ కూడా పుట్టాయి. కుటిల బుద్ధి, మోసబుద్ధి కలిగినటువంటి కొందరు మతం పేరు అనేటువంటి చెప్పి మాయమాటలు చెప్పి ప్రజల మధ్య లేనిపోని తగాదాలు, యుద్ధాలు పుట్టించి ఎంతోమంది చావుకు కారణమైనారు. గతంలో ఇటువంటి మోసాలు చాలా జరిగాయి. ఇప్పుడు ఇలాంటివి ఇంకా జరగకుండా మానవులంతా కూడా ఐకమత్యంగా ఉండాలి, కులమత భేదాలు అనేటువంటివి వదిలిపెట్టాలి అని చెప్పేసి కవి ఇక్కడ కోరుతున్నాడు. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు రేయనక పగలనక కాయ కష్టము జేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు సమతకై పోరాడగా ఈ నేల శాంతి సమతకై పోరాడగా, ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. ఆకాశంలో నీలి మేఘాల నీడన చిరుగాలి తాకిడిలో అందంగా ఎగురుతున్నటువంటి ఆ పక్షులు, ఆ రాత్రి పగులు అనేటువంటి తేడా లేకోకుండా శ్రమిస్తూ ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు అందరూ కూడా మనకు ఒక చక్కని ఉపదేశాన్ని ఇస్తున్నారు. ప్రజలందరూ కూడా సమాజ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి పాటుపడాలని, మన యొక్క పవిత్ర భూమిని అందరూ కూడా సమత శాంతులతో నింపాలని వారు కోరుతున్నారు అని చెప్పేసి మనకు ఇక్కడ కవి కర్షకులు, కార్మికులు ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళందరూ కూడా సమాజ అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారు. మరి ఈ విధంగా ఆకాశంలో ఎగిరేటువంటి ఆ నీలి మేఘాల నీడన చిరుగాలి తాకిడిలో అందంగా ఎగిరేటువంటి పక్షులు, రాత్రి పగలు తేడా లేకుండా కష్టించే కార్మికులు, కర్షకులు, వీళ్ళందరూ కూడా సమాజ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. మరి పాఠంలో వచ్చినటువంటి ముఖ్యాంశాలు మళ్ళా ఒకసారి గమనించండి. పక్షులు, సెలయేళ్ళు, పర్వతాలు, చెట్లు, తీగలు, నెమళ్ళు, చీమలు, తేనెటీగలు, ఇలా ప్రకృతి మనకు ఏ విధంగా సందేశం ఇస్తున్నది మనం గ్రహించాం. మానవులంతా ఒకరికొకరు సహకారం అందించాలని తెలుసుకున్నాం. ఐకమత్యాన్ని కలిగి ఉండాలని, అనురాగంతో జీవించాలని తెలుసుకున్నాం. మతాలన్నీ మనను మంచి చేయడానికి ఉద్భవించాయని, అనవసర విషయాలు వాటి గురించి వద్దని గ్రహించాం. మరి ఇక్కడ మీరు కూడా పరీక్షల్లో వ్యాసరూప ప్రశ్న కింద, లేదంటే వచన కవిత అనేటువంటిది, గేయం అనేటువంటి ప్రక్రియ కింద ప్రశ్న రావచ్చు, కవి పరిచయం రావచ్చు. ప్రకృతి మానవాళికి ఇస్తున్న సందేశాన్ని మీ సొంత మాటలు రాయండి అని అడగచ్చు. ప్రకృతిలో నీవు చూసిన ఏదైనా అంశాన్ని గేయ రూపంలో లేదా వచన కవిత రూపంలో రాయండి. ఉదాహరణకు సాలె పురుగు, గిజిగాడు, పక్షి, ఇలా ఏవైనా సరే అడుగుతూ అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా వీడియోను చూసి చిత్రాల ద్వారా అవగాహన చేసుకున్నారు. మరి ఇంత కష్టపడి వీడియో చేసినందుకు మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. అనవసరమైనటువంటి రీల్స్ చూసి మనకు జీవితానికి ఉపయోగపడేటువంటి జోక్స్తో కాలక్షేపం చేయకండి. మీ జీవితానికి ఉపయోగపడే సబ్జెక్టులను తెలుసుకోండి. 10 మందికి షేర్ చేయండి. మంచి మార్కులు సాధించండి. ఏవైనా పొరపాట్లు ఉన్నైతే ఉపాధ్యాయ మిత్రులను అడిగి మీ యొక్క ఉపాధ్యాయులతో మరిన్ని విషయాలు దీని గురించి చర్చించి కొత్త విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇందులో ఉన్న తప్పులను సరి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను మరిన్ని వీడియోల కోసం. ధన్యవాదాలు.